Hello friends, welcome to ELIP property. Friends, మన హయత్ నగర్ నుంచి టువర్డ్స్ ఇంజాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి నియర్ బై లొకేషన్లో మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక semi commercial G plus three independent house property అనేది లాంగ్ టర్మ్ లీజ్ కోసం రెంట్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు లాంగ్ టర్మ్ లీజ్కి లేదా రెంట్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ అనేది సెమీ కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ప్లే స్కూల్కి తగ్గట్టుగా మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేశారు. ఇది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. Brand new property. And మనకి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్కింగ్ ఏరియా, స్టాఫ్కు సంబంధించిన రూము అండ్ మనకి ఎవరైతే సర్వెంట్ లేదా వాచ్మెన్ ఉంటారో ఆ వాచ్మెన్ స్టే చేసే విధంగా క్వార్టర్స్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఆ కన్స్ట్రక్షన్ మొత్తం మనకి ఏవైతే ఫెసిలిటీస్ ఇచ్చారో ఈ గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ అయితే చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. స్పేషియస్గా ఉంది. త్రీ టు ఫోర్ కార్ పార్కింగ్కి సరిపోయేటట్టు వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ డెడికేటెడ్ మనకి ఎలక్ట్రికల్ మీటర్స్ కూడా మనకి ఫ్లోర్ వైజ్గా ప్రొవైడ్ చేశారు. ఇది ఆఫీస్ రూమ్కి తగ్గట్టుగా ఈ రూమ్ అనేది డిజైన్ చేశారండి. రూమ్ సైజ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ దీనికి రెండు డెడికేటెడ్ వైఫై కనెక్షన్స్ ఉన్నాయి. అండ్ ప్లగ్స్ కూడా చూడండి, ల్యాండ్ కేబుల్స్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ అనేది మేజర్గా ఫస్ట్ ప్రైమరీగా అయితే ప్రీ స్కూల్ అనేది ఈ లొకేషన్లో డిమాండ్ ఉందండి. ఈ చుట్టుపక్కల అంతా రెసిడెన్షియల్ జోను. అండ్ లేదంటే మనకు ప్రైవేట్ finance అయినా సరే లేదా ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అయినా సరే దానికి తగ్గట్టుగా ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, మనకు డెస్క్లు అరేంజ్ చేసుకోవడానికి పవర్ కేబుల్ది, LAN cable, power H D M I ports అనేటివి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఈ రూమ్ అంతా మనకు ఆఫీస్ రూమ్కి డెడికేటెడ్గానే డిజైన్ చేశారు కన్స్ట్రక్షన్ వేలో. ఇది సర్వెంట్కి సంబంధించిన రూమ్ అండి. దీనికి మనకు వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఆఫీస్ రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, సర్వెంట్కి సంబంధించిన వాష్రూమ్ అనేది అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్ స్టే చేసే విధంగా ఈ విధంగా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు పార్కింగ్ ఏరియా, ఒక స్టాఫ్ అనేది ఆఫీస్ రూము అండ్ ఒక వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. Elevator ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు Elevator అనేది సెట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి మున్సిపల్ వాటర్ కనెక్షను అండ్ మనకు ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. చూడండి, Elevator ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి కనెక్టెడ్గా మనకు పక్కనే ఓపెన్ ప్లాట్ స్పేస్ ఉందండి. అది కూడా మనకి ప్లే ఏరియా లాగైనా సరే లేదా మనకు బస్ పార్కింగ్ లాంటిది ఏదైనా కావాలనుకుంటే దానికి తగ్గట్టుగా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న కారిడార్ స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి టోటల్ ఈ బిల్ట్ ఏరియా వచ్చేసి six thousand seven hundred square feet అండి, ఆరు వేల ఏడు వందల స్క్వేర్ ఫీటు. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు East Facing మెయిన్ ఎంట్రన్స్తో ఒక త్రీ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పూజా గది.
అండ్ మన కిచెన్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది రెసిడెన్షియల్గా ప్లస్ కమర్షియల్గా రెండు విధంగా రెండు విధాలుగా యూజ్ అయ్యేటట్టు కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు ఫ్యూచర్లో వీళ్ళు ఒకవేళ సెల్ఫ్గా యూజ్ చేసుకోవాలనుకుంటే రెసిడెన్షియల్గా కూడా ఫ్లోర్ ప్లాన్ ఉండాలి కాబట్టి ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది first bedroom with attached washroom. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి దీని ఒక కమర్షియల్ స్పేస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎవరైతే టెనెంట్కి ఇది వాళ్ళ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని. ప్రతి రూమ్లో మనకు వైఫై పోర్ట్ తోటి మనకు హబ్ స్పాట్ అనేది ఇచ్చారండి. అండ్ సీసీటీవీ సర్వేలెన్స్ అనేది టోటల్ బిల్డింగ్ అంతా కవర్ అయ్యేటట్టు వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ప్రజెంట్ అయితే మన టోటల్ బిల్డింగ్ అనేది ఒక సింగిల్ టెనెంట్స్ కోసం వీళ్ళు చూస్తున్నారండి. ఎవరైతే ఈ లొకేషన్లో హయత్ నగర్, ఇంజాపూర్, బిఎన్ రెడ్డి ఈ లొకేషన్లో ఎవరైతే ప్రీ స్కూల్ కోసం బిల్డింగ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. లేదా ఏదన్నా స్టార్టప్ కంపెనీస్కి, లేదా ఏదన్నా finance కానీ బ్యాక్ ఎండ్ ఆఫీస్కి సంబంధించిన ఆఫీసులు కానీ ఎవరైనా సెటప్ చేయాలి అనుకుంటే వాళ్ళకి కూడా ఈ బిల్డింగ్ అనేది సూటబుల్గా ఉంటుందండి, లొకేషన్ వైజ్గా చూసుకున్నా కానీ. ఇది సెకండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్స్ అనేటివి రెండు ప్రొవైడ్ చేశారండి. ఒకటేమో East Facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు, ఇంకొకటి నార్త్ Facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. మీకు డీటెయిల్స్ రిపీట్ చేస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఏరియా, మనకి ఒక ఆఫీస్ రూము, ఒక వాచ్మెన్ రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఒక three B H K east facing main entrance ఉన్న స్పేషియస్ పోర్షన్ అండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్స్ రెండు ఇచ్చారు. ఒకటేమో మనకు East Facing మెయిన్ ఎంట్రన్స్తో, ఇంకొకటి నార్త్ Facing మెయిన్ ఎంట్రన్స్తో. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది East Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న టూ బిహెచ్కే పోర్షన్. ఇందులో ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ అనేది యూటిలిటీ స్పేస్ ద్వారా ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మనకు చుట్టుపక్కలంతా మనకు ఇండిపెండెంట్ హౌసెస్ కల్చరే ఉంటుంది, సరౌండింగ్ లొకాలిటీ అంతా. ఈ దీని ఈ ప్రాపర్టీ లొకేషన్కి నియర్ బైగా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. బట్ ప్రీ స్కూల్కి సంబంధించి చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయండి. ఎవరైతే ప్రీ స్కూల్ అనేది ఈ ఏరియాలో డిమాండ్ ఉంది వాళ్ళకి, ఎవరైతే ఆ సెక్టార్లో మనకు ప్రాపర్టీ కోసం సర్చ్ చేసే వాళ్ళకి ఈ బిల్డింగ్ ఏమైనా సూటబుల్గా ఉండొచ్చు. వాళ్ళు ఒకవేళ కావాలంటే ఒకసారి సైట్ విజిట్ చేయండి, ఓనర్తో నెగోషియేట్ కూడా చేసుకోవచ్చు రెంట్ పరంగా చూసుకున్నా కానీ. ఇది నార్త్ Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న టూ బిహెచ్కే పోర్షన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి థర్డ్ ఫ్లోర్లో టెర్రస్లో ఒక వన్ బిహెచ్కే పోర్షను అండ్ ఒక సింగిల్ రూమ్ అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. వీడియో కంటిన్యూషన్లో మీకు వీడియోలో కవర్ చేస్తాను. టోటల్ ప్లాట్ వచ్చేసి two twenty seven square yards అండి. ప్లాట్ Facing వచ్చేసి East, కనెక్టివిటీ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ.
ఇందులో మనకు నార్త్ Facing పోర్షన్లో మాత్రం టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఇది ఈ నార్త్ Facing టూ బిహెచ్కే పోర్షన్కి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాపర్టీ అయితే మనకు రెంటల్ బేస్ మీద టెనెంట్స్ కోసం సర్చ్ చేస్తున్నారండి. మనకి ఇన్ఫర్మేషన్ ఏంటంటే long term commercial lease property కాబట్టి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ విధంగా షేర్ చేస్తున్నాను ఫ్లోర్ ప్లాన్ వైజ్గా. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా థర్డ్ ఫ్లోర్లోకి ఎంటర్ అవుదాం. స్టేర్స్ ద్వారా మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. బ్రాండ్ న్యూ కండిషన్ ప్రాపర్టీ, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యింది. Present elevator setup, basic amenities అన్నీ వీళ్ళు రెడీ చేస్తున్నారు. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ఇది టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ ఏరియాలో మనకు అవుట్ సైడ్ ఒక వాష్ ఏరియా, ఒక కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ సెక్షన్కి తగ్గట్టుగా మనకు టెర్రస్ ఏరియాని డిజైన్ చేశారు. ఈ సింగిల్ రూమ్ అండి డెడికేటెడ్గా. చూడండి, మనకి వైఫైకి సంబంధించిన రూటర్ అనేది ఇక్కడ ఇన్స్టాల్ చేశారు. మొత్తం డెడికేటెడ్ వైఫై కనెక్షన్స్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. కమర్షియల్గా మనకు యూజ్ చేసుకోవచ్చు. ల్యాండ్ పోర్ట్స్ వచ్చేసి ప్రతి రూమ్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వన్ బిహెచ్కే పోర్షన్. ఇది నార్త్ Facing మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. దీనికి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీ గ్రౌండ్ నుంచి థర్డ్ ఫ్లోర్ వరకు మొత్తం అంతా ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. డైరెక్ట్గా కాల్ చేసి మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం కావాలన్నా సరే మీకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు అడిగి తెలుసుకోవచ్చు. అండ్ మీకు ఇప్పుడు కంప్లీట్గా టెర్రస్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం టెర్రస్ ఏరియాలోకి వెళ్తున్నాము. టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉందండి. వాటర్ స్టోరేజ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేశారు. టూ ట్యాంక్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ లిఫ్ట్ మెయింటెనెన్స్కి సంబంధించిన రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. నెక్స్ట్ మీకు ఇప్పుడు ప్లే గ్రౌండ్కి సంబంధించిన ఓపెన్ ప్లాట్ అనేది వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు కమర్షియల్, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని పక్కన ఉన్న ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో, ఈ ల్యాండ్ అనేది మనకు ప్లే ఏరియా లాగైనా సరే, లేకపోతే స్కూల్ బస్ పార్కింగ్ కోసమైనా సరే మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా వీళ్ళు ఇంక్లూడెడ్గానే వీళ్ళు మెన్షన్ చేశారండి. అది కూడా ఇన్ఫర్మేషన్ కండిషన్ అనేది, ప్లాట్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.